ఆ రోజు 1936 ఫిబ్రవరి 25 తేదీ మహదేవ్ దేశాయి గారి ఉత్తరంతో డాక్టర్ గారు బాల్వాడి వెళ్ళి అక్కడ ఉత్తరాన్ని లోపలికి పంపి వెంటనే రమ్మని వినోబా నుండి కబురు. వినోబాజీతో తన విషయమంతా డాక్టర్ గారు అంటే వెంపటి వారు చెప్పారు. బీద రోగులకు విశాల క్షేత్రంలో సేవ చేయటానికి తగిన సలహాలు ఇవ్వాల్సిందిగా అర్థించారు. అంతా విన్న వినోబా, నువ్వు తెనాలి తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడ దిగితే మనం అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం అన్నారు. అందుకు అంగీకరించి బయటకు రాగానే అక్కడ ఉన్న కొందరు డాక్టర్ గారు మీకు ఇదివరకు వినోబాతో పరిచయం ఉందా అని, ఇదే మొదటి పరిచయం అని డాక్టర్ గారు చెప్పారు. వారు ఆ విషయం విని ఆశ్చర్యపడి చాలాసేపటి నుండి
రేపు మధ్యాహ్నం పూట వస్తాను, పూజలు అయిన తర్వాత. సాయంత్రం ఎప్పుడు.